Welcome to Star 9 News.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సెయింట్ మేరీ హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పాఠశాల 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ ప్రవేశానికై తెలంగాణ సాంఘిక గురుకుల సీఈఓ ప్రీమియర్లో పరీక్ష రాయగా క్వాలిఫై అయ్యానని, ప్రవేశానికై కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రం కోసం గత వారం రోజుల నుండి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థి వ్రతం పాండే సన్ ఆఫ్ మనోజ్ పాండే వారి తండ్రి వాపోయారు. నిన్న స్టేట్ సెకండ్ విద్యార్థి అజయ్కి జరిగిన విధంగా మరో విద్యార్థి క్వాలిఫై అయిన వ్రతం పాండే కూడా కుల ఆదాయ ధృవీకరణ పత్రాలకై తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగడం విడ్డూరం. సబ్ కలెక్టర్ రాహుల్కు కంప్లైంట్ చేసిన వెంటనే బెల్లంపల్లి తహసీల్దార్ కార్యాలయం చరవాణిలో సంభాషించి విద్యార్థుల ధృవీకరణ పత్రాలను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించిన పట్టించుకోని కార్యాలయ సిబ్బంది, అధికారులు. నిరుపేద విద్యార్థినికి తెలంగాణ సాంఘిక గురుకుల తన సీటుకై చాలా కష్టపడి చదివానని, సరైన టైంకు తన సర్టిఫికేట్స్ను ఇవ్వకపోతే తన సీటు పోయినా తహసీల్దార్ ప్రసాద్, ఆర్డీఓ హరికృష్ణ బాధ్యత వహించాలని విద్యార్థి ఆవేదన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా సబ్ కలెక్టర్ రాహుల్ విద్యార్థుల పట్ల సానుకూలంగా స్పందించి విద్యార్థులకు కుల ఆదాయ ధృవీకరణ పత్రాలను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించిన పట్టించుకొని బెల్లంపల్లి తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది.
నేను ఇప్పుడు నా 10వ తరగతి చదువుకొని ఇంటర్ కోసం ఎగ్జామ్స్ రాస్తున్నా. ఈ ఆదివారం నాకు సిఓఈలో సీట్ వచ్చింది. వారం ముందు నాకు నా పేపర్ సబ్మిట్ చేయాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు అడిగిండ్రు. కానీ ఇక్కడ మేము అంతా చేసిన ఎంఆర్ ఆఫీస్ దగ్గర గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏమి వాళ్ళ చర్యలు తీసుకుంటలేరు, ముందుకు సాగుతలేరు, నాకు సహకరిస్తలేరు. నాకు కావాల్సిన ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తలేరు. దీని ద్వారా నాకు ఎంతో కష్టాలు వస్తున్నాయి. 6వ తారీఖు నాడు నాకు ఈ సర్టిఫికేట్లు హైదరాబాద్లో సబ్మిట్ చేయాలి. అప్పుడే నా సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. లేకపోతే నా సీటు వేరే విద్యార్థికి ఇవ్వబోతుంది. నా సీటు నేను పోగొట్టుకునే పరిస్థితి లేదు. కానీ నాకు కష్టపడి నేను చదివి ఆ సీటుని సంపాదించిన, ఆ సీటు పోతే నా ప్రాణం పోయినట్టే. అందుకే నాకు సహకరిస్తే మీరు నాకు ప్రాణం పోసినట్టే. నా సీటు కోసం, నాకు నా సర్టిఫికేట్ కోసము.